ప్రేతబాధల స్వరూపం, వాటి నుండి విముక్తి. గరుడ, ఇక ప్రేతాల గూర్చి అడిగావు కదా, విను. కపటం, మోసం వీటికి మూలం. ఇతరుల ధనాన్ని, స్త్రీలను ద్రోహబుద్ధితో అపహరించేవారు రాక్షసాది నిశాచర యోనుల్లో పుడతారు. పుత్రమోహం కొద్దీ వారి సుఖం కోసం అన్ని రకాల మోసాలు, దౌర్జన్యాలు చేసి కూడబెట్టి చచ్చినవారు శరీరరహితులై ఆకలి దప్పులతో అలమటిస్తూ గాలిలో ధూళిలో తిరుగుతుంటారు. వీరు దొంగల వలె పితరుల కోసం అక్కడక్కడ పెట్టిన జలాన్నపహరిస్తుంటారు. ఈ పాపం వల్ల వారి ప్రేత జీవనం మరింత కాలం పెరిగిపోతుంది. వారే జ్వరాలుగా, రోగాలుగా, పీడలుగా మారి స్వంత ఇంటిలోనే చేరి తమ వారినే పట్టి పీడిస్తుంటారు. తలనొప్పులు, విషూచులు ఇలాంటి అనేక రోగాలు కారణం లేకుండానే నియమబద్ధంగా ఆహారం తీసుకునేవారికి కూడా తగలడం ఈ ప్రేతాల చలవే. బతికున్నంతకాలం తామెంతగానో ప్రేమించిన వారినే చచ్చి ప్రేతాలైన వీరు బాధిస్తారు. తమ ఇంటి సమీపంలోనున్న ఇతరులను కూడా వారు అధర్మం చేస్తేనే బాధించగలరు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, ప్రేత బంధువులైనా ఇతరులైనా శ్రీ రుద్రభగవానుని మంత్రాన్ని జపిస్తూ ధర్మానురక్తులై దేవతలను అతిథులను పూజిస్తూ సత్య ప్రియ వచనాలనే పలుకుతూ ఉన్నంతకాలం ఏ ప్రేతమూ వారి ఇంటి ఛాయలకైనా వెళ్లలేదు. ప్రేతాలు నాస్తికులను ఇతరత్ర పాపులనే ముట్టుకోగలవు. రౌద్రజాపీ ధర్మరతో దేవతాతిథి పూజకః సత్యవాక్ ప్రియవాది చ న ప్రేతైః సహి పీడ్యతే. సర్వక్రియా పరిభ్రష్టో నాస్తికో ధర్మనిందకః అసత్యవాద నిరతో నరః ప్రేతైః స పీడ్యతే. గరుడ, కలికాలంలో అపవిత్ర క్రియలను గావించేవారు ప్రేతయోనిలో పడతారు. లోకంలో ఒకే తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలలో నొకడు సుఖపడవచ్చు, మరొకడు పాపకర్మలను చేయడానికే ఇష్టపడవచ్చు, వేరొకడు ప్రేతాలచే పీడితుడు కావచ్చు, ఇంకొకడు ధనధాన్యాలతో సంపన్నుడుగా నుండవచ్చును. వీరిలోనే సంతానవంతుడొకడైతే ఉన్న ఒక్క కొడుకు వేరొకనికి దక్కకపోవచ్చు. కొడుకులే ఒకడికి పుడితే మరొకడికి కూతుళ్లే కలగవచ్చు. కాబట్టి ఎవని కర్మఫలం వానిదే, దానికి పుట్టుకతో సంబంధం లేదు. అలాగే ప్రేతాలు పట్టుకున్నప్పుడు కర్మయే కారణమవుతుంది, కాని వంశ ప్రతిష్ఠ కాదు. ప్రేతదోషం కూడా అందరికీ ఒకలాగే ఉండదు. ప్రేతగ్రస్తులలో నొకడికి అనుకోకుండా అందరు బంధువులతోనూ విరోధం వస్తుంది. మరొకడు సంతానహీనునిగా మిగిలిపోవచ్చు. కొందరికా సంతానం మిగలదు. కొందరు పశుహీనులు, బంధుహీనులు, ధనహీనులు అయిపోతారు. కొన్ని ప్రాంతాల్లో ప్రేత ప్రమేయం వల్ల ప్రకృతి పరివర్తనం చెందడం కూడా ఉంది. మాతాపితలను ఎవడైనా హత్య చేశాడంటే వాడిని ప్రేతం పట్టుకుందని నిశ్చయించుకోవచ్చు.
నాస్తికత కూడా ప్రేత ప్రభావమే. నిత్యకర్మలపై ఆసక్తి పోయి జపహోమాలను మానివేయాలనే బుద్ధి పుట్టడం ప్రేత ప్రేరణం. అలాటి వానిలో పరధనాపహరణాలోచన కూడా ప్రేత నిర్ణయమే. ఇలా మనిషికి జరిగే ప్రతి కీడు వెనుక ప్రేత ప్రమేయముంటుంది. పాపపుటాలోచనలున్న వారినే ప్రేతం ఆవహించి బాధించగలదు. అధ్యాయం 20.